నమస్కారం, ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. చంద్రగిరిలో గెలిచేది చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలోని ఇందిరమ్మ గృహ సముదాయాలలో మూడవ రోజు సీనియర్ వైకాపా నాయకురాలు నగీనమ్మ గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ గత పది సంవత్సరముల కాలములో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్లలో ఉండే ప్రజలకు ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే స్పందించి ఆదుకున్నారని, అలాగే వారి తనయుడు ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా తమకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి తమకు అండగా ఉంటారని పేర్కొన్నారు. తమ చివరి శ్వాస వదిలే వరకు చెవిరెడ్డి కుటుంబానికి అండగా నిలిచి దామినేడు ప్రజలందరూ మోహిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ హసీనా, అమ్మజాన్, హరీష్, విజయమ్మ, పద్మావతి, జయమ్మ, ఆనంద్ నాయక్ తదితర వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి కా, మోహిత్ని గెలిపించండి. ఫస్ట్ నెంబర్ ఫ్యాన్ కా గుర్తు ఓటేయండి కా, మర్చిపోవద్దండి.
మీరు మాట్లాడండి.
ఒక నిమిషం.
ముందేరే వేయకూడదు డమ్మి.
ఫ్యాన్
ముందు స్వస్తిక్ గుర్తులు వస్తా ఉన్నాయి కదా, ఇప్పుడు ఈవీఎం మిషన్లు మనకి ఇట్లా బటన్ నొక్కితే సౌండ్ వస్తుంది, అప్పుడు మనం ఓటు చెల్లినట్టు. ఒకసారి ఒక ఓటు ఒకేసారి వేయాలి. రెండు ఓట్లు అన్నప్పుడు రెండు దీని మీద వేస్తే చల్లదు మీది. రెండు సార్లు బటన్ నొక్కద్దండి, ఒకసారి నొక్కండి. ఒకటి ఎమ్మెల్యేకి వేస్తాము, ఇంకోటి ఎంపీకి వేస్తాము, సరేనా? పక్క పక్కన వేరే వేరే ఉంటాయి. అక్కడ ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు ఎంపీకి వేయండి. ఫ్యాన్ గుర్తు మన గుర్తు ఫ్యాను.
మోహిత్ మోహిత్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించండి అన్న, తప్పకుండా.
పంచాయతీ ఇందిరమ్మ కాలనీ దామినీడులో కె రామచంద్రారెడ్డి సర్పంచ్ ఆధ్వర్యంలో మూడో రోజు ప్రచారం కొనసాగుతుంది. జగనన్న ఏది చెప్పినాడో పాదయాత్రలో నవరత్నాలు భాగంగా ప్రతి ఇంటికి లబ్ధిదారులకు పథకాలన్నీ అందుతున్నాయి. ఫస్ట్ అమ్మఒడి పథకము, వైఎస్ ఆసరా, ఇంటి పట్టాలు, వాహనమిత్ర, రైతు భరోసా, గ్రామ వార్డు సచివాలయము సిబ్బంది, వాలంటీర్ల సిబ్బంది, ముఖ్యంగా మళ్ళా వాహనమిత్ర, ఇంకొకటి జగనన్న విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన చిరు వ్యాపారస్తులకు, చేనేత కార్మికులకు ప్రతి ఒక్కరికి అన్ని, ప్రతి ఒక్కరు ఏ గడప పోయినా కూడా ప్రతి ఒక్కరికి ఏదో విధంగా లబ్ధి పొందిన వాళ్ళే. పింఛన్ల విషయంలో అయితే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పడిగాపులు కాస్తూ ఉండేవాళ్ళు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు ఐదున్నర ఆరు గంటలకే వాలంటీర్లు పోయేసి అన్నీ చేస్తున్నారు, టయానికి పింఛన్లు ఇస్తున్నారు. ముసలోళ్ళు ముతుకోళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ముఖ్యంగా ఈ లోపల జగనన్న సురక్ష పెట్టినారు. జగనన్న సురక్షలో క్యాస్ట్ సర్టిఫికెట్లు కానీ ఇన్కమ్లు దగ్గర ప్రజలకు అందుబాటులో చేసినారు. మళ్ళీ ఆరోగ్య సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష చేసినారు. ఎంతో మందికి బ్లడ్ టెస్టులు చేసి మా బ్లాక్లో కూడా ఇద్దరు ముగ్గురికి హెల్త్లు చూపించుకోవడం. ఎందుకులే ఎప్పుడో ఒకసారి చూపించుకుందామనే వాళ్ళు కూడా హెల్త్ క్యాంపు పెట్టిన తర్వాత హెల్త్ క్యాంప్ సక్సెస్ అయింది. అందరూ చాలా మందికి ఏదైనా హెల్త్లు బాగాలేకుంటే కూడా ఈ జగనన్న సురక్ష ద్వారా ఇదయింది. మోహిత్ రెడ్డి తెల్లగా పాల వలె తెల్ల స్వచ్ఛమైన ఏ నెగిటివ్ థింగ్స్ లేకుండా ఉండే మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి గారికి తప్పకుండా అత్యధిక మెజార్టీలో గెలిపించుకుంటాం మేము.
నాయకత్వం, మోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, మోహిత్ రెడ్డి అన్న నాయకత్వం.